హాయ్ ఫ్రెండ్స్, ఇది కొబ్బరి లేకుండా చికెన్ షేర్వా చేస్తున్నానండి. ఇది ఒకసారి చూడండి. ఇది పసుపు కారం అండి. పావు స్పూన్ పసుపు, 4 స్పూన్లు కారం అండి. ఉప్పు చూడండి, ఇంత వేసేయండి. వాటర్ పోసేయండి. 1 లీటర్ వాటర్ దాకా పోసేయండి. ఇలా కలబెట్టి పొయ్యి మీద పెట్టేయండి. గ్యాస్ వెలిగించేసండి. అది బాగా ఉడకాలండి. ఉడికేటప్పుడు చెప్తానండి మళ్ళీ. ఫ్రెండ్స్, దాంట్లో కావాల్సిన మసాలాలండి: చెక్క మొగ్గ, ధనియాలండి 1 స్పూన్ అండి. మొగ్గలు ఒక 9 మొగ్గలు వేసుకోండి, అంత మాత్రం చెక్క వేసుకోండి. ఇదిగోండి 1 స్పూన్ ధనియాలు, ఇంకో ఉల్లిపాయ, టమాటా అండి. ఒక 2 టమాటాలు కోసి పెట్టాను. ఒక్క రొంత అక్కడ పెట్టుకుని అన్నీ మిక్సీలో వేసేయండి. ఉల్లిపాయలు కూడా వేసేయండి మిక్సీలోనే. చూడండి, ఇక్కడ ఈ కొంచెం పెట్టుకోండి. మళ్ళీ తర్వాత ఫ్రై చేసేటప్పుడు అది కొంచెం వేయాలి, అందుకని ఏమండి ఇలా మిక్సీలో వేసి పట్టేయాలండి. అంతా మిక్సీ పట్టేయాలి. చూడండి, ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు అవన్నీ అది దించేసి మనం మళ్ళీ తిరుగుమాత పెట్టుకోవాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక స్పూన్తో 4 స్పూన్లు ఆ మసాలాలోనే వేసేయాలండి. గుర్తుపెట్టుకోండి, పావు కేజీకి 1 స్పూన్ అండి, కేజీకి 4 స్పూన్లు అండి. ఇదిగోనండి, వేరే కడాయి పెట్టి పొయ్యి మీద ఆయిల్ పోసేసుకున్నాను. కొంచెం ఎక్కువగానే ఉండాలండి ఆయిల్. నాన్ వెజ్ అంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే అది చూసి దాన్ని బాగుంటుంది, టేస్ట్ కూడా తగ్గిపోద్దండి. వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాము.
ఇలా వాడితే చాలండి, ఎక్కువ ఏం వాడాల్సిన అవసరం లేదు. టమాటాలు, ఎర్ర ఉల్లిపాయలు. ఇప్పుడు టమాటాలు వేసేయాలండి. అవి కొంచెం వాడనివ్వాలండి టమాటాలు. టమాటాలు వాడిపోయినాయండి. ఇప్పుడు చివరిగా మసాలాలు వేసేయాలి. ఇవన్నీ వేసి బాగా వాడనివ్వాలి ఆయిల్లో. ఇలా వేపుతూ ఉండాలండి. ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉండాలి. ఉంటే అది మీకు మసాలా అనేది బాగా వాడినట్టు, లేకపోతే పచ్చి వాసన వచ్చి అది టేస్ట్ కూడా బాగుండదండి. ఇలా ట్రై చేస్తే మళ్ళీ మీరు ఇంకా వదిలిపెట్టరండి, అలాగే ట్రై చేస్తూనే ఉంటారు. ఇంకా సూపర్గా వస్తుందండి. ఇదిగోనండి, ఇలాగా ఆయిల్ అనేది బాగా పైకి తేలాలి. తేలితేనే అది బాగా టేస్ట్ ఉంటుంది. కాలిపోయినట్టు మసాలా అంతా వాడినట్టు లెక్కండి. చూడండి ఎలా తేలుతుందో. పైకి వచ్చేయాలండి నూనె, మసాలా పైకి నూనె వచ్చేయాలి. వస్తేనే అది మసాలా వేగినట్టండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా మనం ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా చికెన్, అదంతా అది ఎత్తి దీంట్లో వేసేయాలండి. చూడండి అలాగ ఆయిల్ పైకి వచ్చేసిందో. మసాలా వాడిపోతే ఆయిల్ ఇలా పైకి వస్తుందండి, అది గుర్తు పెట్టుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి మసాలా అది.
ఇది ముందుగా ఉడకబెట్టిన చికెను అదండి. ఇప్పుడు దాంట్లో వేసి బాగా ఉడకనివ్వాలండి. ఇంకా అంతేనండి, అది చికెన్గా అయిన తర్వాత దించేసుకునేది మనం. ఇలా గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు ఇప్పుడు కొబ్బరి వద్దని ఆపేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు హ్యాపీగా తినొచ్చండి. ఇది ఏ గ్యాస్ ట్రబుల్ ఉండదు, కూర కూడా టేస్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు ఉడికిన తర్వాత చూద్దామండి మళ్ళీ. చివరిగా కొంచెం చికెన్ మసాలా అండి కొంచెం వేసుకోవాలి, ఒక చిటికెడు, ఎక్కువ ఏం అవసరం లేదండి. కొంచెం టేస్ట్ బాగా వస్తుందండి అది వేస్తే ఒక్కరంత. ఇప్పుడు బాగా ఉడకనిచ్చి కొంచెం చికెన్గా అయిన తర్వాత దించేసుకునేదండి. మళ్ళీ వేరేగా వాటర్ ఏం అవసరం లేదండి, మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టాం కదా వాటర్, దాంట్లోనే ఎక్కువ వేసి ఆ వాటరే సరిపోద్దండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది కూర, చికెన్గా వచ్చేసిందండి. ఇంకా చాలండి, ఇంకా దీనికన్నా ఎక్కువ ఉడికితే ఇంకా మనం కలుపుకోవడానికి గ్రేవీ ఏం ఉండదండి. చివరిగా కొత్తిమీర వేసి దించేయాలండి. ఇంకా స్టవ్ కట్టేయండి. అంతే ఫ్రెండ్స్, మీకు కానీ మా ఈ చికెన్ కూర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.